హలో అండి, ఈ పిక్ చూసారా? ఇది చూస్తే మీకు ఏంటి, నెక్ అంతా మందంగా, స్కిన్ అంతా థిక్ అయిపోయి అండ్ పిగ్మెంటేషన్ వచ్చినట్టుగా కనిపిస్తుంది కదా. దీన్నే మెడికల్ టర్మ్స్లో అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటారు. దీనికి చాలా కారణాలు ఉంటాయి. అందులో ఒబేసిటీ అనేది మెయిన్ కాజ్, కామన్ కాజ్ అనమాట. ఒబేసిటీ వల్ల వచ్చే అకాంతోసిస్ని మనం సూడో అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటాం. సో ఇది ఎక్కువగా ఈ మధ్య కాలంలో నేను చిన్న పిల్లలు like six to six to fifteen years age వాళ్ళలో ఎక్కువగా చూస్తున్నాను. సో మెయిన్గా వచ్చేసి ఒబేసిటీ వల్ల ఈ థికనింగ్ అనుకుంటున్నాం కదా. ఒబేసిటీ అనేది ఎందుకు వస్తుంది ఈ పిల్లల్లో అంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ కావచ్చు, లేదంటే జంక్ ఫుడ్ తినడం వల్ల కావచ్చు, ఎక్కువగా ఫోన్ కానీ టీవీ కానీ చూడడం కావచ్చు, అండ్ అవుట్డోర్ యాక్టివిటీస్ తక్కువ అయిపోవడం వల్ల కూడా ఈ ఒబేసిటీ అనేది పిల్లల్లో చూస్తున్నాము. సో ఏంటి అంటే ఈ ఒబేసిటీ లాంగ్ టర్మ్ క్రానిక్గా ఉన్నప్పుడు మనకు డయాబెటీసే కావచ్చు, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్సే కావచ్చు, అండ్ ఫీమేల్స్ అయితే పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త. సో మీ పిల్లల్ని ఎంగేజ్ చేయండి, ఫిజికల్ యాక్టివిటీస్లో ఎంగేజ్ చేయండి. మనకు చదువే కాదు, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్.